ఇక కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని కర్నూలు జిల్లా యాగంటిలోని శ్రీ ఉమామహేశ్వర స్వామివారిని మంత్రి బీసీ జనార్ధన్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. తెల్లవారుజామున ఆలయానికి చేరుకున్న వారికి ఆలయ అధికారులు వేద మంత్రాలతో పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికి ఆలయ మర్యాదలతో సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పరమశివుని ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని, కూటమి ప్రభుత్వ పాలనలో ఏపీ దేశంలో అగ్రగామి రాష్ట్రంగా ఎదుగుతోందని చెప్పారు.
అందరికీ నమస్కారం. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ సోమవారం రోజు యాగంటి ఉమామహేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండాలని యా యాగంటి ఈశ్వరుని ఉమా స్వామి యాగంటి ఈశ్వరుని ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని, ఇంకా ఈ ఆలయం కూడా దినదినాభివృద్ధి చెందాలని, రాష్ట్రంలో దేశంలో అందరూ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాను.